హత్య చేయటం అనేటువంటి జరిగింది. అట్లాగే మావోయిస్టుల్ని అంతమొందిస్తాననేటువంటి చెప్పి అమిత్ షా ప్రకటన చేస్తుండు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, దీని నేపథ్యం ఏమిటనేటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా అక్కడ 89 రకాల ఖనిజ సంపదలు ఉన్నాయి. ఈ సంపదనంతా కార్పొరేట్ సామ్రాజ్యవాద కంపెనీలకి కట్టబెట్టేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వీటిని అక్కడ ఉండేటువంటి ఆదివాసీలు వ్యతిరేకిస్తున్నారు. ఇదంతా చట్ట వ్యతిరేకం, ఇదంతా రాజ్యాంగ వ్యతిరేకం, ఈ అడవిని కాపాడుతాం, ఈ సంపదని కాపాడుతామని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. అట్లాంటి పోరాటాలని మొత్తం వెనక్కి కొట్టే దాంట్లో భాగంగానే ఈరోజు కర్రెగుట్ట పైన ప్రాంతంలో 20,000కు పైగా సైన్యాన్ని దింపి అక్కడ ఆదివాసీల్ని అంతమొందించేటువంటి కార్యక్రమంలో భాగం కొనసాగుతుంది. ఈ క్రమంలోనే మావోయిస్టులు చర్చలకు వస్తామని ముందుకొచ్చారు. వాళ్ళతో చర్చలు జరపమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సైన్యాన్ని వెనక్కి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు తీవ్రతరమవుతాయి. అందులో భాగంగానే ఖమ్మం జిల్లా కేంద్రంలో ప్రజా ఉద్యమాలు ఈరోజు రౌండ్ టేబుల్ తోటి ముందుకెళ్తున్నాం. ఇట్లాంటి ఒక చర్యల్ని మొత్తం ప్రభుత్వం తక్షణమే నిలుపుదల చేసిందిగా cpi ml న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేయటం జరుగుతుంది.